జ్యోతిరావు గోవర్ధన పూలే 2 శతాబ్దాల ముందే ఈ దేశంలో ఉన్నటువంటి మూఢనమ్మకాలపై, అలాగే వర్ణ వివక్షతపై, అలాగే లింగ వివక్షతపై అలుపెరగని పోరాటం చేసిన మహనీయుడు జ్యోతిరావు పూలే. ఆయన అందరూ మాటల్లో చెప్తే ఆయన చేతల్లో చూపించినటువంటి మహనీయుడు జ్యోతిరావు పూలే. ఎందుకొరకంటే ఆ రోజు సమాజం ఇక్కడ వర్గాల అలాగే కులాల వైషమ్యాలతో కురారిల్లుతున్నటువంటి సమయంలో జ్యోతిరావు పూలే ఆయా వర్గాలను ఎదిరించి ఇక్కడ
వాయిస్ ఇస్తారండి.
లింగ వివక్షతపై కానీ కుల పోరాటంలో కానీ విజయం సాధించినటువంటి మహనీయుడు ఆయన. అలాగే ఆ రోజుల్లో వెనుకబడిన వర్గాలు, ఉన్నతమైన వర్గాలు వెనుకబడిన వర్గాలు వారిని చిన్న చూపు చూసేవారు. అటువంటి టైంలో ఆయన ఈ కుల వివక్షతపై పోరాటం చేశారు. అలాగే సమాజం విద్యతోనే అభివృద్ధి చెందుతుందని పూర్తిగా నమ్మినటువంటి వ్యక్తి అతను. అలాగే సమాజంలో ఉన్నటువంటి అందరికీ విద్య అందాలనే ఆలోచనతో ఆ రోజు ఒక్క పూర్వం ఒక్క ఉన్నతమైన బ్రాహ్మణ వర్గాలకు మాత్రమే విద్య అందించే అవకాశాలు ఉండేవి. ఇది కరెక్ట్ కాదు, విద్యని అభ్యసించడానికి ఎవరైనా అర్హులే అంటూ ఆయన ఒక ఉద్యమం లేవదీసి విద్య అందరికీ అందాలనే సదుద్దేశంతో ఆయన ఒక పాఠశాలను నెలకొల్పారు. స్త్రీకి విద్య ముఖ్యం, స్త్రీ బాగుంటే కుటుంబం బాగుంటుంది అనే ఆలోచనతో ఆయన స్త్రీ విద్య కోసం పోరాటం చేసిన వ్యక్తి. కొంతమంది ఆయనకి సహకరించపోయినప్పటికీ కూడా తన సొంత భార్య సావిత్రిబాయి పూలేని ఒక టీచర్గా చదువు చెప్పించి ఒక టీచర్గా మార్చి ఆమెచే ఒక పాఠశాల నడిపించి స్త్రీ విద్యను ప్రోత్సహించిన మహనీయుడు జ్యోతిరావు గోవర్ధన్ పూలే. పూలే అని ఆయనకు ఆ పేరు ఎందుకు వచ్చిందంటే పీష్వాల దగ్గర వాళ్ళ పూర్వీకులందరూ కూడా పూల వ్యాపారం చేసేవారు. అందువలన ఆయనకి పూలే అనే ఒక ఇంటి పేరు రావటం జరిగింది. అయితే ఆనాడు ఇవాళ పోరాటం చేయటం వేరు, 2 శతాబ్దాల ముందే పోరాటం చేయటం వేరు. ఎందువరకంటే సమాజంలో అనేక ఇబ్బందికరమైన పరిస్థితులు ఆ రోజు ఉంటాయి. ఒక అవసరమైతే కులవక్షతో వెలివేయటం కూడా జరిగిన పరిస్థితుల్లో ఎదుర్కొన్న మహనీయుడు ఆయన. అది చాలా గొప్పతనం. ఈ సందర్భంగా నేను చెప్పేది ఏంటంటే ప్రజలు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఆ రోజు మనం ఎన్ని రకాలైతే ఇబ్బందులు పడ్డామో తర్వాత స్వాతంత్రం సాధించి మన సమసమానత్వాన్ని పాటిస్తూ కుల వివక్షత లేకుండా ఫలితాలు అందరికీ అందాలని ఆలోచనతో మనం ముందుకెళ్తున్న ఈ స్థితిలో మరలా కొన్ని శక్తులు కుల మత ప్రాతిపదిక మీద ప్రజలను విడదీస్తూ ముందుకెళ్ళే ఆలోచనతో ఇవాళ ఆ శక్తులు పనిచేస్తూ ఉన్నాయి. నేను ఈ సందర్భంగా చెప్పేది ఏంటంటే ప్రజలారా ఆలోచన చేయండి.
మనం కుల ప్రాతిపదిక మీద ఏది సాధించలేం, మత ప్రాతిపదిక మీద ఏమీ సాధించలేం. కాంగ్రెస్ పార్టీ ఒకటే చెప్తుంది, అందరూ ఒకటే, అన్ని వర్గాల ఐక్యతే దేశాభివృద్ధికి దోహదపడుతుంది. ఈ సిద్ధాంతం మీదే సమన్యాయాన్ని పోషిస్తూ అన్ని వర్గాల వారిని ముందుకు తీసుకెళ్లి అభివృద్ధి పరచాలనే ఆశయంతో ఉన్నటువంటిది పార్టీ ఏదైనా ఉందంటే అది ఒక కాంగ్రెస్ పార్టీ మాత్రమే. కాబట్టి ప్రజలు ఆలోచన చేయాలి. ఈ దేశంలో ప్రజాస్వామ్యం బ్రతకాలన్నా, అన్ని వర్గాల వారు సుఖ సంతోషాలతో ఉండాలన్నా, సమన్యాయం పాటించాలన్నా, అందరికీ సమానమైన న్యాయం కావాలన్నా కాంగ్రెస్ పార్టీ రూలింగ్లో మాత్రమే ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి భవిష్యత్తు ఉంటుందని బ్రిటిష్ వాళ్ళ దమననీతితో అతి కిరాతంగా అణిచివేయబడినటువంటి మన జాతి స్వాతంత్రానంతరం ఈ స్థాయికి తీసుకొచ్చిందంటే ఒక కాంగ్రెస్ పార్టీ మాత్రమే. ఈ అభివృద్ధి అంతా ఒక కాంగ్రెస్ పార్టీ మాత్రమే చేసింది. పరిశ్రమలు స్థాపించడం కానీ, ఆనకట్టల నిర్మాణం కానీ, వ్యవసాయ అభివృద్ధి కానీ, నీలి విప్లవం కానీ, పాల విప్లవం కానీ, ఇలా అనేక విప్లవాలతో ఆనాటి కాంగ్రెస్ నాయకులు ఈ దేశ ప్రధానులుగా చేసి ప్రతి వారు స్వార్థం లేకుండా ఈ దేశ అభివృద్ధికి కృషి చేసిన వ్యక్తులు. కాబట్టి ప్రజలు ఆలోచన చేయాలి. రాబో రోజుల్లో కూడా మతతత్వవాదులను దూరంగా తరిమికొట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కుల ప్రాతిపదిక మీద ప్రజలను విడిచేసే పార్టీలను దూరంగా ఉంచాల్సిన అవసరం కూడా ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొక్కసారి మహనీయులైనటువంటి జ్యోతిరావు గోవర్ధన్ పూలే గారికి, అలాగే సావిత్రిబాయి పూలే గారికి జోహార్లు అర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాను.